హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి ఈరోజు అత్తమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న మల్లూరు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ చాలా ఫేమస్, చాలామందికి తెలిసి ఉంటుంది. ఏ ఇది ఏటూరు నాగారంకి దగ్గరలో ఉంటుంది. ఇంకా నేను వెళ్ళడం అయితే, మేమందరం వెళ్ళడం కూడా ఫస్ట్ టైమే. మా చెల్లె వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు అయితే టూ త్రీ టైమ్స్ వెళ్ళారు, కానీ మా ఫ్యామిలీలో మేమందరం వెళ్ళడము ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాగుంది. పల్లెటూరు వాతావరణంలో మొత్తము గుడి మొత్తము ఇట్లా అడవి మధ్యలోనే ఉంది. ఇంకా చుట్టూ కొండల మధ్యలో లక్ష్మీ నరసింహస్వామి స్వయంగా వెలిసిందంట. చాలా అంటే చాలా ప్రతిమ గల దేవుడు ఈ దేవుడు. ఇక్కడికి చాలామంది పిల్లలు కానివారు, పెళ్ళి కానివారు, అట్లనే ఏదైనా గాలి అవి ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళైతే ఎక్కువగా వస్తారు. చాలామందికి నమ్మకం కూడా ఈ టెంపుల్. అట్లనే ఈ దేవుడు. ఈ దేవుడి ప్రత్యేకత ఏంటిదంటే, ఈ దేవుడు మనము ఎక్కడ టచ్ చేస్తే అక్కడ మెత్తగా ఉంటుంది బాడీ మొత్తము. ఇట్లా టచ్ చేయంగానే లోపలికి వెళ్తుంది. అంత మన మన బాడీ ఎలా ఉంటుందో ఇక్కడ దేవుడి బాడీ కూడా అట్లనే మెత్తగా ఉంటుంది. అట్లనే దేవుడికి నాభి పైన దెబ్బ తాకిందంట. ఆ దెబ్బ నుండి వెళ్ళి ప్రతిరోజు గంధంలాగా కారుతుందంట. ఆ గంధాన్ని పిల్లలు కాని వారికి, పెళ్ళి కాని వారికి ఇస్తే చాలా మంచిదని శనివారము ఇట్లా అవైతే తీసిస్తారు. అది ఇయ్యంగానే సరిపోదు, అది ఇచ్చినప్పుడు అయ్యగారు కొన్ని పద్ధతులు అయితే చెప్తాడు, అవన్నీ పాటియాలి. చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్. ఇంకా ఇక్కడ కోతులు అయితే చాలా ఉన్నాయి. అసలు ఎన్ని కోతులు ఉన్నాయంటే ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతలేరు, అన్ని కోతులు ఉన్నాయి. ఈ కోతుల భయానికి కొబ్బరికాయ షాపులు లేవు, ఏం లేవు. ఒకవేళ ఈ టెంపుల్కి వచ్చేవారు ఎవరన్నా ఉంటే ఊరి ఎంట్రన్స్లోనే కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు, అక్కడే తీసుకొని రావాలి. రెండు మూడు షాపులు ఉన్నాయి కానీ ఆ షాపులు కూడా జాలీలేసి క్లోజ్ చేసి ఉన్నాయి. చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో మీ అందరికి కనిపిస్తున్నాయి కదా. చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. అసలు మాకు నడవడానికే భయం వేసింది, అన్ని కోతులు అయితే ఉన్నాయి. చూసారా? ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇంకా మెట్లు ఎక్కుకుంటూ పైన టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి, మెయిన్ మెయిన్ గుడి దగ్గరికి.
అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా, దీంట్లోనైతే అన్నదానం పెడతారు. ప్రతిరోజు ఇక్కడికి వచ్చే భక్తుల కోసము ఇక్కడనైతే అన్నదానం అయితే ఏర్పాటు చేస్తారు. డైలీ ట్వెల్వ్ థర్టీ తర్వాత అన్నదానం అయితే స్టార్ట్ అవుతుంది. అట్లనే ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వన్ టు వన్ నుండి టూ వరకు టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారు. అట్లనే త్రీ తర్వాత మళ్ళీ టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా మేము టెంపుల్ క్లోజ్ అయ్యే టైం అవుతుందని చాలా త్వర త్వరగానే వెళ్ళినాము. ఆల్రెడీ కింద అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చేసి అయితే అన్నదానం చేద్దామని ఇంకా దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడనైతే అసలు ఎంత బాగుందంటే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా సైలెంట్గా ఉంది, ఏం డిస్టర్బెన్స్ లేదు, అంత బాగుంది. అసలు చెట్ల మధ్యలో మొత్తం చుట్టూ కొండలు, చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడ టెంపుల్ టైమింగ్స్ కూడా రాసుర్రు. ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అట్లనే మధ్యాహ్నం మూడు నుండి ఐదు గంటల వరకు అయితే గుడి ఓపెనింగ్ టైం అయితే రాసి ఉంచారు. చూడండి, పాపం మీ అంకుల్కి హెల్త్ బాగా లేకున్నా కానీ దేవుని దర్శనానికి వచ్చిండు, ఆరోగ్యం మంచిగా కావడానికి అనుకుంటా. అందుకని ఇక్కడికి చాలామంది అనారోగ్య సమస్యలతో వస్తారు. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడనైతే లడ్డు అండ్ పులిహోర కౌంటర్ అయితే ఉంది. దానికి కూడా మొత్తం జాలీలతోటే వేసిర్రు. ఇంకా వీళ్ళైతే లడ్డు పులిహోర తీసుకోవడానికి ఆగిర్రు. ఇంకా వాళ్ళు ఎప్పుడు తీసుకుంటే అప్పుడు తీసుకుందామా అని కోతులు అయితే పైన ఒకటి కింద ఒకటి అయితే వేచి చూస్తున్నాయి ఆ లడ్డు పులిహోర కోసము. చూడండి, ఇంకా అతనైతే చేసేది ఏం లేక లోపలికి వెళ్ళి ఇంకా లడ్డు ప్రసాదాన్ని అయితే తీసుకొని ఇంకా ఆయన కోతులకు కనబడకుండా దాచిపెట్టుకొని అయితే బయటికి వెళ్ళిపోయిండు. అన్ని కోతులు ఉన్నాయి చూడండి. ఇంకా ఈ గేట్ పైన కూడా కోతులే ఉన్నాయి. అసలు మాకు నడవాలంటేనే భయం వేస్తుంది. ఇక్కడ ఉండే సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ చేతుల్లో ప్రతి ఒక్కరి చేతిలో కట్టెలు అయితే పెట్టుకున్నారు. అవి ఏమన్నా అంటే ఇంకా మనల్ని ఏమన్నా అంటే వాళ్ళు కొంచెం బెదిరిస్తే అవి వెళ్ళిపోతున్నాయి. మనల్ని ఏం అనట్లేదు. మన చేతిలో ఏదైనా కవర్ అన్నా బ్యాగ్ అన్నా ఉంటే ఖచ్చితంగా అవి తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాయి. అందుకనే మేము ఏం తీసుకెళ్ళలే. మేము వచ్చిన వెహికల్ని అన్నీ పెట్టేసి ఆ డోర్లన్నీ క్లోజ్ చేసి అయితే ఇంకా టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, అసలు భలే ఉంది ఈ టెంపుల్. మొత్తం జాలీలతోటి క్లోజ్ చేసి ప్రతి ఒక్క గుడి ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. ఆ గుళ్ళకు కూడా జాలీతోటి క్లోజ్ చేసిర్రు. ఎందుకంటే దేవుళ్ళకి ప్రసాదాలు పెడితే కూడా ఈ కోతులు అసలు ఉంచట్లేదట. ఇంకా కొబ్బరికాయ కొట్టినామంటే చాలు, ఇంకా కొబ్బరికాయ కొట్టక ముందే అక్కడ వచ్చి నిల్చుంటున్నాయి. అంత భయం వేస్తుంది ఇక్కడ ఉన్న కోతులను చూస్తే.
ఇంకా ఇదైతే గుడి ఎంట్రన్స్, అట్లనే ఇది గరుడ స్తంభము. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళి మెట్లు ఎక్కుకుంటూ పైకి అయితే వెళ్ళాలి. మెట్లు అయితే చాలా ఉన్నాయి, చాలా స్ట్రైట్గా ఉన్నాయి. మా అత్తమ్మకు మోకాళ్ళ నొప్పులు ఉండడం వల్ల అసలు ఎక్కడానికి చాలా ఇబ్బంది పడ్డది. ఒక మెట్ల పైన చూడండి ఎన్ని కోతులు ఉన్నాయో. మెట్లు ఎక్కాలంటే కూడా భయం వేసింది. చేతిలో కట్టె పట్టుకొని అయితే ఎక్కినాము, అవి ఏమంటాయో అని చాలా భయం భయంగానైతే ఒక్కొక్క మెట్టు ఎక్కేసినాము. చూడండి మెట్టు మెట్టుకైతే కోతులు కూర్చున్నాయి. మేము ఎంత మెల్లగా సైలెంట్గా పక్క నుండి వెళ్ళి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళినాము. అవి మమ్మల్ని ఏమంటాయో, మేమేమనుకున్నా అవి పైకి వస్తాయని. ఇంకా మెట్లకు కూడా చుట్టూ జాలీలు పెట్టిర్రు కోతులు రాకుండా. అయినా కానీ అవి వచ్చేసి అందులో కూర్చున్నాయి. ఇంకా అయినా మేము మనం ఏం చేయలేం కదా, వాటిని కూడా ఏమన్నా అంటే వాటిని ఒక్కదాన్ని అంటే అవన్నీ పైకి వచ్చేటట్టు ఉన్నాయి. అంత పెద్ద పెద్ద కోతులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఫైనల్గా దేవుడి మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము, దేవుడు ఉండే గుడి దగ్గరికి. ఇంకా ఇక్కడ నుండి వెళ్ళి లోపలికైతే వెళ్ళాలి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా ఇక్కడనైతే లక్ష్మీ నరసింహస్వామి నామాలు, అట్లాగే ఇక్కడ ఏమేమి పూజలు చేయించుకుంటే ఎంత డబ్బులు పే చేయాలో అవన్నీ రాసున్నాయి. చూడండి చాలా స్ట్రైట్గా ఉన్నాయి మెట్లు మెట్లు. ఇంకా మా అత్తమ్మకు చాలా ఇబ్బంది అయింది, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, స్ట్రైట్గా ఉండడం వల్ల కొంచెం ఎక్కడానికి ఇబ్బంది అయింది. చాలా జాగ్రత్తగా ఎక్కాలి మెట్లయితే. ఇంకా టెంపుల్ దగ్గర ఇది. ఇక్కడ కోతులు అంతా గలీజ్గా చేసినాయి. ఇంకా ఇక్కడ ఏం జాలీలు లేవు. చూడండి చుట్టూ మొత్తం చెట్లే. ఇది గుట్ట పైన ఉంటుంది కదా లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా అందుకని మొత్తం చెట్ల మధ్యలోనే ఉంది. అలాగే ఇంకా ఈరోజు ఇక్కడికి ఎక్కువగా అయ్యప్ప భక్తులు అయితే వచ్చిర్రు. మేము వెళ్ళేసరికి ఇంకా టెంపుల్ క్లోజ్ అయ్యే టైం కూడా అయింది. దేవుడు అయితే చాలా బాగున్నాడు, లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిసిండు. ఇంకా అయ్యగారు అయితే ప్రతి ఒక్కరికి దేవుడి కండ్లు అట్లాగే నాభి అన్నీ చూపెడుతుండు, మంచి ఎక్స్ప్లెయిన్ చేసిండు. దేవుడి నాభి దగ్గర మెత్తగా ఉంటుంది, ప్రతిరోజు శ్రవం శ్రవంలాగా కారుతుంది. అది పిల్లలు కాని వారికి, పెళ్ళి కాని వారికి, ఏమైనా దోషాలు ఉన్న వారికి ఇస్తే చాలా మంచిదని మంచి ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఇంకా గుడి పైన నుండి వెళ్ళి కిందికి చూడండి ఒకసారి.
ఇంకా మేమైతే దేవుని దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. దర్శనం అయితే బాగా జరిగింది. కాసేపు దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నాము. చాలా విశాలంగా ఉంది, మంచిగా ఉంది, ప్రశాంతంగాని. కాసేపు అయితే కూర్చున్నాం ఇక్కడే. ఈ గుడికైతే రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి. ఒకటి వెళ్ళడానికి, అట్లనే ఒకటి దేవుని దగ్గరికి వెళ్ళడానికి, ఇంకొకటి కిందికి రావడానికి. దేవుని దగ్గరికి వెళ్ళే మెట్ల కన్నా ఈ కిందికి వెళ్ళే మెట్లు చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇది ఏజ్ వాళ్ళకైనా మంచిగా నడవడానికి వీలు ఉన్నాయి. అట్లా అటు నుండి అయితే కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అస్సలు నడవలేరు. ఇంకా మాకు ఫస్టే ఈ ఈ దారి ఉందని తెలిస్తే ఇటు నుండి వచ్చేవాళ్ళము. ఇది కొంచెం మెట్లు అట్లానే కొంచెం నడవడానికి అట్లా వీలుగా ఉన్నాయి. చూసారా, కోతులు రాకుండా మొత్తం జాలీలు పెట్టిర్రు. అక్కడ కూడా పెట్టిర్రు కానీ వచ్చినాయి. ఇక్కడ పెట్టిర్రు. ఇక్కడ నుండి అయితే రావడానికి కోతులకు అసలు వీలు లేదు. చూడండి, మొత్తం పక్కన నుండి కూర్చుండి చూస్తున్నాయి అక్కడ. ఇంకా కిందికైతే వచ్చేసినాము. కిందికి రాగానే రైట్ సైడ్లో కోనేరు అయితే ఉంది స్వామివారిది. అందులో వాటర్ అయితే లేవు. ఇంకా దేవుని దర్శనం కంప్లీట్ చేసుకొని మేము కూడా అన్నదానం అయితే చేయడానికి చేయడానికి వచ్చినాము. అట్లనే మేము ఇక్కడ అన్ వంట చేసుకొని తిందామని ప్రిపేర్ అయితే వచ్చినాము. కానీ ఇక్కడ వంట చేసుకునే అంత వీలు అస్సలు లేదు. ఎందుకంటే చాలా కోతులు ఉన్నాయి. మేము ఇప్పుడు మేము వచ్చిన వెహికల్కి వెళ్ళి ఏ సామాన్ తీసినా అవి మా మీద ఎగబడే అంత కోతులు ఉన్నాయి. అందుకని ఇంకా ఇక్కడ కొంచెం అన్నం తినేసి ఇక్కడ నుండి వెళ్ళి టెంపుల్ నుండి వెళ్ళి కొంచెం ఒక వన్ నుండి వెళ్ళి టూ కిలోమీటర్స్ దూరం వెళ్ళి అక్కడ వంట చేసుకొని తిందామని ఇంకా ఇక్కడైతే కొంచెం అన్నం తినేసి వెళ్తున్నాము. ఇంకా ఇంతే అండి ఈ వీడియో. దీనికి కంటిన్యూషన్గా ఇక్కడ ఎక్కడి నుండి ఎలా వస్తాయో తెలియదు వాటరు. ప్రతిరోజు ఒక రో ఒక టైం కూడా, ఒక నిమిషం కూడా స్టాప్ కాకుండా వాటర్ అయితే వస్తాయంట. నెక్స్ట్ ఆ వీడియోలో అదైతే వస్తుంది, తప్పకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, అట్లనే కమెంట్ కూడా వేయండి. మీకు దగ్గరలో ఈ టెంపుల్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అందుకనే మీకోసము ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నా. తప్పకుండా ఈ వీడియో అట్లాగే ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోలను కూడా చూడండి. ఇంతే అండి ఈ వీడియో. బాయ్.